అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the lord. ఈ ఉదయకాల పరిశుద్ధ వాక్యము మీకు అందరికీ కూడా సంతోషాన్ని కలిగించే వాక్యము, మిమ్మల్ని అందరినీ కూడా ఆదరించగలిగినటువంటి వాక్యము. దినవృత్తాంతాల మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అక్కడ చూస్తే, నీ దేవుడే నీకు సహాయము చేయును. ఈ మాట విన్నప్పుడు మనందరికీ సంతోషం కలుగుతుంది. ఎందుకంటే దేవుడు ఆయనకు అనేక పేర్లు ఉన్నాయి. మొట్టమొదటిగా మనము గమనిస్తే దేవుడు అనగా యేసయ్య ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. తరువాత మేలు చేయుటలో ఆయన ఆనందించేవాడు. మనందరికీ కూడా పైనుండి వచ్చే సహాయము ఆయనే. ఈ ఉదయకాలంలో ప్రేమటువంటి దేవుని ప్రజలారా, ఈ మాట విన్నప్పుడు నీ దేవుడే నీకు సహాయము చేయును. నువ్వు ఎటువంటి అవసరతలో ఉన్నా, నువ్వెటువంటి తొందరలో ఉన్నా, నువ్వెటువంటి ఇబ్బందిలో ఉన్నా, అనారోగ్యంలో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నా, దయచేసి ఈ మాట ఏదో వినాలి కదా అన్నట్టుగా వింటే నీకు ఏమీ ప్రయోజనం ఉండదు. అందుకే అపోస్తుడైన పౌలు చెప్తూ ఉన్నాడండి, రోమాపత్రిక పది పదిహేడులో మనం చూస్తే, వినుట వలన విశ్వాసం కలుగును, క్రీస్తును గూర్చి నా మాట నీవు వినుట వలన నీకు విశ్వాసం కలుగుతుంది. అవును, నీకున్నటువంటి పరిస్థితుల్లో ఈ మాటను విశ్వాసంతో విను, నమ్ము. అప్పుడే ఈ మాట నుండి దేవుడు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. మొట్టమొదట ఈ వాక్యం ఏ సందర్భంలోనిది అని మనం చూస్తే, అక్కడ దావీదు తన మామ అయినటువంటి అప్పుడు రాజుగా ఉన్నటువంటి సౌలుకు భయపడి తాను సిక్లగు అనేటువంటి ఒక ప్రాంతానికి వచ్చి అక్కడ తల దాచుకుంటూ ఉన్నాడు. అక్కడ దాగి ఉన్నాడు. తనతో పాటు చాలామంది ఉన్నారు. అయితే దావీదును కలుసుకోవాలి అని కొంతమంది యోధులు అక్కడికి వచ్చారండి. యోధులు వస్తే వారికి ఎదురుపడి దావీదు అంటున్నాడు, అయ్యలారా, మీరు నాకు ఏదైనా ముప్పు తలపెట్టనొచ్చారా, లేదంటే నా యొద్ద చేరటానికి వచ్చారా, ఏంటి మీ పరిస్థితి అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి యోధులలో అమాషై అనేటువంటి ఒక యోధుడు ఆత్మవశుడై దావీదుతో ఈ మాట చెప్తూ ఉంటున్నాడు. దావీదు, నువ్వు భయపడద్దు, ఎందుకంటే దేవుడే నీకు సహాయం చేయును. ఎటువంటి యుద్ధమైనా, ఎటువంటి బాధైనా, ఎటువంటి కష్టమైనా నీకు నీ ముందర దేవుడే నిలబడి యుద్ధం చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నువ్వు భయపడద్దు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎటువంటి యుద్ధము అనేటువంటి పరిస్థితుల్లో నువ్వు కొనసాగుతూ ఉన్నావు, ఒకసారి నువ్వు ఆలోచన చేయి. ఆలోచన చేయటమే కాదు, నీవు నమ్ముకున్న నీ దేవుడైన యేసయ్యపై నువ్వు నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు. ఒక ఆయన నమ్ముకున్న వారికి మాత్రమే కాదండి, యేసయ్య అందరికీ దేవుడు, ఆయన అందరినీ ప్రేమించేవాడు. ఇక్కడ భక్తి, విశ్వాసము, పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపి అనేటువంటి వ్యత్యాసం లేకుండా యేసయ్య అందరికీ సహాయం చేసేవాడు. ఎందుకంటే ఆయన ఒక చోట మాట్లాడుతూ కొత్త నిబంధనలో నీతిమంతుల మీదను పాపుల మీదను ఎండ ఏ రీతిగా కురుస్తూ ఉన్నదో, వర్షం ఏ రీతిగా పడుతూ ఉన్నదో, గాలి వీస్తూ ఉన్నదో దానికి సంబంధం లేదు, అందరి మీద నా సహాయం ఉంటుంది అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలంలో సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్న ప్రజలారా, దేవుని బిడ్డలారా, దయచేసి ఈ మాట మీద విశ్వాసం ఉంచు. ఎలాగ విశ్వాసం ఉంచాలి అనంటే, ఇదే దావీదు భక్తుడు కీర్తన గ్రంథములో చూస్తే ఇరవై ఎనిమిది ఏడు వచనంలో చక్కని మాట మాట్లాడుతున్నాడు. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను అని మాట్లాడుతూ ఉన్నాడు. సహాయము కలుగుతుందో లేదో, ఎవరు చేస్తారో ఏమిటో అనేటువంటి అనుమానంతో జీవించద్దు నీ కష్టకాలంలో. దావీదు అంటున్నాడు, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయం కలిగెను. ఈ ఉదయకాలంలో నీవు కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నీ దేవుని యందు నమ్మిక ఉంచు. తప్పనిసరిగా ఆయన నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆ సహాయం కూడా ఎటువంటిదో తెలిసిన, ఒకవేళ ఈరోజు నీ చుట్టూ నీ పరిస్థితులు మనుష్యులు, నీ బంధువులు, స్నేహితులు, సమయము ఎటువంటిదైనా కానీ ఎవరైనా కావచ్చు, నిన్ను అవమానపరుస్తూ ఉండొచ్చు, నిన్ను కృంగదీస్తూ ఉండొచ్చు, నిన్ను బలహీనపరుస్తూ ఉండొచ్చు, ఎవరైనా సరే. అలాంటి వారికి దేవుడు ఎలాగో బుద్ధి చెప్తాడంటే యెషయా గ్రంథము యాభై అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే వస్త్రము వలె పాతగిలుదురు అంటున్నాడు. అక్కడ వస్త్రము ఏ రీతిగా పాతబడిపోయి అది చినిగిపోయి దానిని చిమ్మెట తినివేస్తుందో అలాగ నీ పరిస్థితులన్నీ కూడా పాతగిలిపోతాయి, నీ యొద్ద నుండి దూరం అయిపోతాయి. నువ్వు దేనికోసమైతే బాధపడుతున్నావో ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని ఇక్కడ చూ చెబుతూ ఉంటున్నాడు. చివరిగా అపోస్తుడైన పౌలు హెబ్రీ పత్రికలో పదమూడవ అధ్యాయం ఆరో వచనంలో మరి ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇదిగో మన ప్రభువు మనతో సెలవిచ్చిన కదా, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని చెప్పెను కదా అని మాట్లాడుతూ ఉన్నాడు. యేసయ్య, కష్టాల్లో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, సహాయము కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు అన్నప్పుడు ఆయన నిన్ను ఉచితంగా మౌనంగా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నిన్ను ఏమాత్రము విడువడు, నిన్ను ఎన్నడూను ఎడబాయడు. అది గుర్తు చేసుకో, నువ్వు ధైర్యం కలిగి ఉండు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ సమయంలో నాకు ఒక చిన్న ఒక జరిగిన సంభవం గుర్తొస్తుంది. ఎక్కడో నేను చదివాను ఇది. చాలా రోజులకు ముందు ఒక యుద్ధంలో, అనగా రెండవ ప్రపంచ యుద్ధంలో, ఒక సైనికుడు దేవుని నమ్ముకున్నవాడు పరిగెడుతూ పరిగెడుతూ వస్తూ ఉంటున్నాడు శత్రువు నుండి తప్పించుకోవటానికి. శత్రువులు వెనకబడ్డారు, శత్రు సైనికులు. ఎప్పుడైతే అది పరిగెడుతూ వస్తున్నాడో అతనికి ఒక గుహ లాంటిది కనపడింది, చిన్నది. అందులోకి దూరి వెళ్ళి దాక్కున్నాడు. దాక్కుని అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఆపత్కాలములో నువ్వు నమ్ముకొనదగిన సహాయకుడు కదా ప్రభువా అని. అతడు ప్రార్థన చేస్తూ అలాగ దిక్కులు చూస్తూ ఉన్నప్పుడు ఆ గుహ ద్వారం ముందు కొన్ని సాలెపురుగులు వెంటనే ఆ గూటికి, ఆ యొక్క గృహకు తన యొక్క ఆ సాలెపురుగులు గూడు అల్లటం ప్రారంభించాయి. ఆ దారి కనబడకుండా అంతా బూజు పట్టినలా గూడు అల్లుతూ ఉన్నాయి. వెనకాల వచ్చిన ఆ శత్రు సైనికులు ఆ గుహ ముఖద్వారాన్ని చూసి, ఈ గుహ ఇంకా బూజుతో అలాగే ఉంది, ఎవరు లోనికి వెళ్ళలేదని కొద్దిసేపు అక్కడ నిలబడి అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఆపత్కాలంలో నీ ప్రార్థన, నీ విశ్వాసము, నీ నమ్మకము నీకొచ్చే శోధన నుండి, ప్రమాదము నుండి, కష్టము నుండి, సమస్తము నుండి నిన్ను తప్పించేదిగా ఉంటున్నది. కాబట్టి దావీదు సెలవిచ్చినట్లు నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచును గనుక నాకు సహాయము కలిగెను అని నువ్వు నమ్ము. ఈ ఉదయకాలంలో ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని పిల్లలారా, ఆయనే నీకైనా మనకైనా సహాయం చేసేటువంటి వాడు. మనస్ఫూర్తిగా నమ్ము, సహాయము చేయునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.